ఒకప్పుడు విజయగఢం అనే రాజ్యంలో విక్రమసింహుడు అనే రాజు ఉండేవాడు. ఆయన ధర్మపరుడు. కాని ఒకరోజు రాజసభలో తనకు తానే ఒక ప్రశ్న వేశాడు. జీవితంలో ముఖ్యమైన సమయం ఎప్పుడు? ఆ ప్రశ్నకు సమాధానం కోసం రాజు అడవుల్లోకి వెళ్ళాడు. అక్కడ ఒక వృద్ధముని తోటలో తోటపని చేస్తూ ఉన్నాడు. రాజు ఆ మునిని నమస్కరించి అడిగాడు, మహర్షి, జీవితంలో అత్యంత ముఖ్యమైన సమయం ఏది? ముని సమాధానం చెప్పలేదు. అప్పుడే ఒక మనిషి గాయాలతో పరుగెత్తుకుంటూ వచ్చాడు. రాజు వెంటనే అతనికి సహాయం చేశాడు. అతని గాయాలు కట్టాడు. రాత్రి వరకు అతన్ని చూసుకున్నాడు. తర్వాత ముని చిరునవ్వుతో అన్నాడు, రాజా, ముఖ్యమైన సమయం ప్రస్తుత క్షణం. ముఖ్యమైన మనిషి మీ ఎదుట ఉన్నవాడు. ముఖ్యమైన పని ఆ మనిషికి మంచిని చెయ్యడం. రాజు మునిని వందనం చేసి తిరిగి రాజ్యానికి చేరాడు. ఆ రోజునుంచి ప్రతి క్షణం ప్రేమతో, సేవతో గడపడం ప్రారంభించాడు. ఆయన రాజ్యం శాంతి, ఆనందంతో నిండిపోయింది. మోరల్: ప్రస్తుత క్షణమే నిజమైన సమయం. మన ముందు ఉన్నవారికి మంచిని చెయ్యడమే నిజమైన ధర్మం.
Please like, share and subscribe to my channel.